హాయ్ అండి అందరికీ, welcome to my channel Ballari Pilla. మేమైతే ఈరోజు shiridi వెళ్తున్నాం. గుంతకల్లో ట్రైను, గుంతకల్కి బస్సులో వెళ్ళి ఫస్ట్, తర్వాత ట్రైన్ ఎక్కుతాం.
నువ్వు కూడా నువ్వు కూడా
Okay bye.
నువ్వు కూడా ఇంకా
Teju hi. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియో అయితే ఇంత లేట్గా పోస్ట్ చేస్తానని నేను అస్సలు అనుకోలేదండి. టూ మంత్స్ బ్యాక్ అయితే మేము shiridi వెళ్ళాం కదా, ఆ వీడియోనే ఇది. అంత స్టోరేజ్ ఎక్కువైపోయిందని చెప్పి డిలీట్ చేస్తూ ఉంటే ఈ వీడియో కనిపించింది. అయ్యో ఈ వీడియో ఎడిట్ చేయడం మర్చిపోయానని చెప్పి ఇప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా ఎడిట్ చేసి అయితే మీకు పోస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు ఎందుకు పెట్టడం వీడియో, చాలా రోజులు అయిపోయింది అనుకుంటారేమో, మాకు కూడా ఒక మెమరీగా ఉంటుందని చెప్పి పెడుతున్నానండి. లేకపోతే గబుక్కున ట్రైన్ వచ్చినప్పుడు. బావా హాయ్ చెప్పండి బావా. ఈ ట్రిప్లో అయితే మేము చాలా చాలా బాగా ఎంజాయ్ చేసాము.
ఇప్పుడు కాదు,
ఫ్యామిలీతో ఫస్ట్ టైం అయితే ట్రైన్ జర్నీ చేయబోతున్నామండి. మేము ఎప్పుడు వెళ్ళినా కూడా కార్లోనే వెళ్తాము. మా ఆయన అంత సీరియస్గా టెన్షన్గా ఉండడానికి అయితే రీజన్ నేనేనండి. ఎందుకంటారా, లగేజ్ అంతా ప్యాక్ చేసుకొని బళ్ళారి అయితే వచ్చేసాము. బళ్ళారి వచ్చాకైతే తెలిసిందండి మా ఆయన కోసం ప్యాక్ చేసిన బ్యాగ్ అయితే ఇంట్లో మర్చిపోయానని. అంత హ్యాపీగా వచ్చింది నాకైతే పెద్ద షాకే అని ఫుల్గా తిట్లయితే తిన్నాను.
బళ్ళారి నుంచి గుంతకల్కి ప్యాసింజర్ ఎక్కాము. ఎక్కడంటే అక్కడ ఆపేస్తున్నాడు.
దింపుతున్నావా?
రెడీ పెట్టుకుంటే నేను ఆడండి. ఏ ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ అట అది. ఐస్
ట్రైన్ రావడానికి అయితే ఇంకా హాఫ్ అన్ అవరే ఉందండి. ఏం చేయాలో అర్థం కాలేదు. ఇంటికైతే ట్వంటీ మినిట్స్ జర్నీ రైల్వే స్టేషన్కి ఇంటికైతే ఇంటికైతే బయలుదేరారు. మేము రాకపోతే మీరు వెళ్ళిపోండి అని చెప్పారు. ఫుల్ టెన్షన్ అయిపోయింది. మా లక్ ఏమంటే ఇంకొక పావు గంట లేట్ అయింది ట్రైను. shiridi ట్రైన్ అయితే వన్ థర్టీకి అండి. ఆ ప్యాసింజర్ ఎక్కాం కానీ ఎక్కిన దగ్గర నుంచి ఫుల్ టెన్షన్ టెన్షను, ట్రైన్ ఎక్కడ వెళ్ళిపోతుందో ఏమో అని. ఎలా అయితేనేమి గుంతకల్ అయితే రీచ్ అయిపోయాము. చూసారా మేము ఇలా వచ్చామో లేదో ట్రైన్ అయితే వచ్చేసింది. ఈ ట్రైనేనండి మేము ఎక్కబోయేది.
ఇప్పుడే నాలుగు చెనక్కాయ
పాపం పసివాడు అని చెప్పి చెనక్కాయలు ఇచ్చిపోయింది.
నా దగ్గర రెండు పిల్లకాయలు పెట్టినాయి. వాళ్ళు ఉప్పు కారం మిక్స్ చేసి ఉంటారు.
అవును, shiridi వెళ్ళొచ్చి ఇంకా భోజనం చేయలేదు, టైం అయి పులిహోర తెచ్చుకున్నాము, తినేసాము. ఇప్పుడైతే హౌస్ ఆడుతున్నాం.
హౌస్ అప్పుడైతే నేను హౌస్ ఆ కాన్ఫిడెన్స్
కాన్ఫిడెంట్ గా ఉన్నా మా బావ. నీకు లేదా?
పోయినసారి కూడా డబ్బులన్నీ దొబ్బేసాడు.
ఈసారి ఈసారి కూడా అన్ని చదివించేద్దాను.
చెప్పమ్మా.
బోనీ బేరం.
లంచ్ చేసిన తర్వాత హౌసీ అయితే ఆడుకుంటున్నామండి హ్యాపీగా. ఫ్యామిలీతో వెళ్తే ట్రైన్ జర్నీలు అయితే చాలా బాగుంటుందండి. కాకపోతే వెళ్ళేటప్పుడు ఎంత హ్యాపీగా వెళ్ళామో వచ్చేటప్పుడు అంత ఇబ్బంది పడ్డాము. చెప్తానండి లాస్ట్లో అయితే.
ఓకేనా? ఇప్పుడే టైం అయితే నైన్ థర్టీ అయిందండి. డిన్నర్ అయితే అయిపోయింది. డిన్నర్లోకి అయితే పొద్దున్న పులిహోర పెరుగన్నం తెచ్చుకున్నాము.
ఇప్పుడు రొట్టెలను
మధ్యాహ్నం అదే తిన్నాము. కొంచెం మిగిలింది ఇప్పుడు తిన్నాము. సికింద్రాబాద్ దాటాము. రేపు పొద్దున్న టెన్ థర్టీకి shiridiలో దిగాలి. పడుకుంటున్నాం అందరం. ఇదైతే అప్డేట్. రేపైతే కలుద్దాం. Okay, bye. Hi అండి, గుడ్ మార్నింగ్ అందరికి. shiridiకి అయితే దగ్గరలో ఉన్నాము. ఇంకా సేపట్లో దిగిపోతాం. ఎవరికి నచ్చిన దగ్గర వాళ్ళు కూర్చున్నాం. నిన్నంతా సీట్ల కోసం పోట్లాట. మా బావ హాయ్ చెప్తుంది.
సున్నారావు రెస్టారెంట్లో
ఒక సీట్ మొత్తం ఆక్రమించారు మా బావ.
తిండి ఆటో మాట్లాడుకొని వెళ్ళాలి.
రూ
ఆటో మాట్లాడుకొని వెళ్ళాలి.
రూముల కోసం వేట. అందరం అయితే రెడీ అయిపోయాము. ఇప్పుడు టెంపుల్కి వెళ్దామని. ముందుగా వేసుకున్నా ఎంత క్యూట్గా ఉందో. మేమైతే ఇప్పుడు శని సింగపూర్
shiridiలో అయితే దిగేసి రూమ్కి అయితే వెళ్ళిపోయామండి. టూ రూమ్స్ అయితే తీసుకున్నాము. రెడీ అయ్యి శని సింగాపూర్ వెళ్దామని ఒక టెంపో ట్రావెలర్ అయితే మాట్లాడుకొని వెళ్తున్నాము.
తినేసి బయలుదేరి వచ్చాము. ఇప్పుడేమో శని సింగాపురంకి టెంపో ట్రావెలర్ మాట్లాడు.
shiridi నుంచి శని సింగాపూర్కి ఫిఫ్టీ కిలోమీటర్స్ అయితే ఉంటుందండి. మధ్యలో అయితే చెరుకు రసం కోసం ఆపారు. ఇక్కడ చూసారా, ఎద్దులతోటి చెరుకు రసం తీస్తున్నారు న్యాచురల్గా, మిషన్ ఏమీ లేదండి. కానీ ఆ ఎద్దులను చూస్తుంటే కొంచెం బాధ అనిపించిందండి. వాళ్ళందరూ అయితే చెరుకు రసం తాగుతుంటే మేమందరం కలిసి ఉయ్యాలైతే ఊగుతున్నాము. గుడి దగ్గరికి అయితే వస్తామండి. పార్కింగ్ చేస్తున్నారు. పార్కింగ్ దగ్గర అయితే పూజ సామాన్లు అమ్ముతారండి. చాలా మోసం అండి, ఎంత రేటు తీసుకున్నారో. అదే గుడి దగ్గర అయితే దీనికంటే సగం రేట్లో ఉన్నాయి. మీరు అస్సలు మోసపోవద్దు. గుడి దగ్గరే మీరు తీసుకోండి, అక్కడ మాత్రం తీసుకోవద్దు. అనకూడదు కానీ ఆ దేవుడిని అడ్డం పెట్టుకొని మనల్ని చాలా మోసం చేస్తున్నారు అనిపించిందండి. భయం భయం పెట్టేస్తున్నారు ఫస్ట్ అయితే, అది ఇది అని చెప్పి.
కొత్తగా వెళ్ళే వాళ్ళు అయితే ఖచ్చితంగా మోసపోతారు.
టెంపుల్ లోపలికైతే వెళ్ళిపోయామండి. ఆయిల్ అయితే మనం కిందనే పోస్తాము. అక్కడ దేవుడి దగ్గర పోయాలంటే మాత్రం ఫైవ్ హండ్రెడ్ టికెట్ అంట పర్ పర్సన్కి. వైఫ్ అండ్ హస్బెండ్ కూడా వెళ్ళడానికి లేదంట. ఒక ఆవిడైతే అక్కడ అదే గొడవ పడుతున్నారండి. కనీసం వైఫ్ అండ్ హస్బెండ్కైనా వెళ్ళనివ్వాలి కదా. ఇక్కడైతే నవగ్రహాలు ఉన్నాయండి. నవగ్రహాల చుట్టూ తిరుగుతున్నాము. డ్రైవర్ అయితే ఫోన్ చేస్తారు, లేట్ అయిపోతుంది తొందరగా రమ్మని చెప్పి. దర్శనం అయితే చేసుకొని ఇంక వెళ్ళిపోయాము. టెంపుల్ అయితే చాలా మారిపోయిందండి. నేను ఫైవ్ సిక్స్ ఇయర్స్ ముందు అయితే వచ్చాను శని సింగాపూర్ shirdiకి, మళ్ళీ ఇప్పుడే రావడం. దర్శనం అయితే అయిపోయిన తర్వాత shirdiకి అయితే వచ్చేసామండి. ఆ నైటే దర్శనానికి వెళ్ళిపోతున్నాము. మరుసటి రోజు పొద్దున్నే అర్లీ మార్నింగ్ వెళ్దాం అనుకుంటున్నాము. అప్పుడైతే పిల్లలు లెగరు కదా, అందుకని చెప్పి ఇప్పుడు ఫస్ట్ వెళ్ళిపోతున్నాము. టూ టైమ్స్ అయితే దర్శనం చేసుకున్నామండి shirdiలో. కరోనాకు ముందుకి తర్వాతకి ఎంత మారిపోయిందండి టెంపుల్ అయితే. దర్శనం అయితే అయిపోయిందండి. అయిపోయిన తర్వాత టోకెన్స్ అయితే ఇస్తున్నారు భోజనానికి. ఆ టో భోజనం అయితే చేస్తామండి. మేమైతే థర్టీన్త్ వెళ్ళాం కదా, ఫోర్టీన్త్ మా హస్బెండ్ బర్త్డే. ఆ రోజు నైట్ అయితే సర్ప్రైజ్ ఇచ్చాము. ఇదైతే షార్ట్ వీడియో పెట్టానండి, మీరు అందరూ చూసే ఉంటారు. ఫుల్ హ్యాపీ అయిపోయారు మా ఆయన అయితే.
హ్యాపీ ఫీల్ అవుతాడా ఎక్స్ప్రెషన్స్ చూడు,
లేచి తిడితే దెబ్బకి డోలు తిరిగిద్ది.
నీ మీద చెప్పు.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday.
Next day morning అయితే ఫోర్ ఓ క్లాక్కే దర్శనానికి వెళ్ళామండి. నేనైతే వీడియో అయితే తీయలేదు. పిల్లలుండు మా పెద్దమ్మ గారు అయితే రూమ్లోనే ఉండిపోయారండి. మేమందరం అయితే వెళ్ళాము. ఫోన్లు అన్నీ రూమ్లో పెట్టేసి మేమైతే వెళ్ళాము, అందుకని వీడియో రికార్డ్ చేయలేదండి. ఎయిట్ అయితే అయిందండి. దర్శనం అయిపోయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ చేసి రూమ్కి వచ్చి లగేజ్ అంతా ప్యాక్ చేసుకొని రిసెప్షన్లో అయితే పెట్టేసాము. పెట్టేసి ఒక ఆటో మాట్లాడుకొని చిన్న చిన్న టెంపుల్స్ అయితే ఉన్నాయి కదండి, అవన్నీ దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్తున్నాము. ఈవినింగ్ అయితే ఉందండి ట్రైను, అందుకని చెప్పి అప్పటి వరకు ఖాళీగా ఉండడం ఎందుకని చెప్పి టెంపుల్స్ అన్నీ చూస్తున్నాము.
ఓల్డ్ shirdiకి వెళ్ళే దారిలో బాబా కాలం నాటి చెట్టు.
ఇప్పుడండి మేము ఓల్డ్ shirdiకి వచ్చాము. ఇక.
ఓల్డ్ shirdiకి అయితే వచ్చామండి ఇప్పుడే.
ఓల్డ్ shiridi అయితే చాలా బాగుందండి. సాయిబాబా సినిమా చూసినట్లే ఉంది. shirdiలో అన్నీ చూసుకున్న తర్వాత రైల్వే స్టేషన్కి అయితే వస్తామండి.
హాయ్ అందరికీ, గుడ్ ఈవినింగ్. లైఫ్లో ఫస్ట్ టైం అయితే పైకి ఎక్కాను. పైకి ఎక్కడం అంటే ట్రైన్లో పై సీట్కి వచ్చాను. కింద చూస్తుంటే కళ్ళు తిరుగుతున్నాయి నాకు. పైకి అయితే ఎక్కుతాను కానీ కిందకి ఎలా దిగాలో తెలియదు.
నేను వచ్చేటప్పుడు వరస్ట్ ఎక్స్పీరియన్స్ అయితే అన్నాను కదండి, ట్రైన్ జర్నీ అండి. అస్సలు క్లీన్ లేదు. ఎందుకురా బాబు ట్రైన్ జర్నీ ఎంచుకున్నాము అనిపించింది. వెళ్ళేటప్పుడు ఎంత హ్యాపీగా ఉందో, వచ్చేటప్పుడు ఫుడ్ కూడా తినాలనిపించలేదండి. బ్రా బాత్రూమ్స్ అయితే అస్సలు క్లీన్గా లేవు. గుంతకల్ అయితే దిగేసి అక్కడ అమరావతి ఎక్కి Ballari అయితే వచ్చేస్తున్నాము. ఇక్కడ మా ఆయన తన ట్రైన్ ఎక్స్పీరియన్స్ గురించి చెప్తున్నాడండి. ఎలా అయితేనే మా shiridi journey అయితే కంప్లీట్ అయిపోయిందండి. Ballari అయితే వచ్చేసాము. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching. Bye bye.